హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ గుంటూరు యూసుఫ్. 50 సబ్స్క్రైబర్లు ఇంకా రాలేదు. రాబోతున్న సందర్భంగా నేను ఒక అద్భుతమైనటువంటి కేక్ని ఆర్డర్ ఇచ్చి మీ ముందు కోసి నేనే తిందాం అనుకున్నాను. మన గుంటూరులో చాలా బేకరీల్లో క్రీమ్ ఎక్కువ, క్వాలిటీ తక్కువ కేకులు ఇస్తున్నారని బయట టాకు. అద్భుతమైనటువంటి కేక్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి నేను ఆలోచించినప్పుడు డెలీషియస్ యూరోపియన్ cakes దగ్గర దొరుకుతుందని చెప్పి నా భార్య నాకు చెప్పడం జరిగింది. మరి ఇంకా ఆగుతామా? వెంటనే మన 2015 మోడల్ ఆటో తీసి డీజిల్ కొట్టించి శ్రీనివాసరావుపేట 11వ లైన్లో ఉన్నటువంటి గౌసర్నాయ దగ్గరికి వెళ్ళాను. మరి కొన్ని ఐటమ్స్ పట్టుకొచ్చాను, అవన్నీ మీకు చూపిస్తాను. ఆ తర్వాత తిని రివ్యూ చెప్తాను, ఎలా ఉందో చూద్దాం. అబ్బా అబ్బా అబ్బా, చూస్తేనే నోరు ఊరిపోతుంది నా సామిరంగా. ఒక పట్టు పట్టాల్సిందే. ముందుగా మనం డెజర్ట్స్ని ట్రై చేద్దాం. ముందుగా క్యారామిల్ మిల్క్ కేక్ని టేస్ట్ చేద్దాం. ఆహా, మెత్తగా కరిగిపోతుంది. ఆప్రికాట్ డిలైట్ని ట్రై చేద్దాం. మెత్తగా అలా పాదరసంలాగా జారిపోతుంది. ఎన్నిసార్లు చెప్పినా దీని పేరే జిమ్మడ, నోరు తిరగట్లేదు. పిస్టాచియో ట్రస్లీసియస్ ని వేసేద్దాం. సాఫ్రాన్ మిల్క్ కేక్ ని కూడా తోసేద్దాం. ఇంక ఓపిక లేదురా నాయన. ఇక ఈ బ్రౌనీ మిగిలింది, ఇది తర్వాత తింటాను. తర్వాత ఎందుకులే, ఇప్పుడే తోసేద్దాం. మూలపడి ఉంటది బ్రౌనీ, నా నల్లటి బ్రౌనీ. వెళ్ళిపోవే, వెళ్ళిపో, వెళ్ళిపో. అమ్మా అమ్మా అమ్మా, నా బొడ్డ కేకులు, నా తీయటి రసగుల్లాలు. ఇది పైనాపిల్ ఫ్లేవర్ ఉన్నటువంటి కేక్ అండి. 699 నుంచి మొదలవుతుంది. కూల్ కేక్ అనమాట. చూడండి, గుంటూరు 50 సబ్స్క్రైబర్స్ అని రాకుండానే ఎలా రాపిచ్చాను. డెజర్ట్స్ లో వచ్చేసి ఇది బ్రౌనీ అండి, కేవలం 50 రూపీస్ మాత్రమే. చూసారా రసం ఎలా కారిపోతుందో? దీని పేరు ఆప్రికాట్ డిలైట్, ఇది 109 రూపీస్. దీని పేరు క్యారామిల్ మిల్క్ కేక్, దీని ప్రైస్ వచ్చేసి 119 రూపీస్. దీని పేరు పిస్టాచియో ట్రస్లీషియస్, కరెక్ట్ గా చెప్పాను, నోరు తిరగలేదు, 149 rupees. Saffron milk cake 119 rupees. చూసారా, చిన్నప్పుడు మనం తినే బుడ్డ బుడ్డ కేకులు ఒక్కొక్కటి 40 రూపాయలు మాత్రమే. కేవలం ఈ ఐటమ్స్ మాత్రమే కాకుండా కొన్ని వందల ఐటమ్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద మెనూ కార్డ్ ఇస్తూ ఉన్నాను.
డెలిషియస్ యూరోపియన్ cakes లో European special cakes, desserts, bento cake, special model cakes, regular cakes, eggless cake అవైలబిలిటీలో ఉన్నాయి.
అందులో మీకు నచ్చినటువంటి ఐటమ్ ని సెలెక్ట్ చేసుకొని ప్రైస్ డీటెయిల్స్ కూడా అక్కడే ఉంటాయి. ఎటువంటి దాపరికాలు లేవమ్మా. డెలీషియస్ యూరోపియన్ cakes, లాభం కంటే క్వాలిటీ ఇంపార్టెంట్ గా గౌస్ భాయ్ ముందుకు వెళ్తూ ఉన్నాడు. సెలబ్రేషన్ ఏదైనా కానీ అందులో కేక్ అనేది ముఖ్యమైనటువంటి విషయంగా మారిపోయింది. కాబట్టి మీ సెలబ్రేషన్స్ ని ఇంకా అద్భుతంగా తీయగా మలుచుకోవటం కోసం గౌస్ భాయ్ ని కాంటాక్ట్ అవ్వండి. శ్రీనివాసరావుపేట 11వ లేను గుంటూరులో హోమ్ మేడ్ ఇంట్లోనే వీళ్ళు తయారు చేస్తారు. హైజీన్ అన్నది మెయింటైన్ చేస్తూ ఉన్నారు. మీకు కేక్ కావాలంటే కొద్ది గంటల ముందు చెప్తే వీళ్ళు మీకు రెడీ చేసి పెట్టేస్తారు. ప్రైజెస్ కూడా చాలా అవైలబిలిటీలో ఉన్నాయి. స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఇవ్వటం అన్నది జరిగింది. మీరు కూడా ఒకసారి కాంటాక్ట్ అయ్యి మీ డెజర్ట్స్ ని ఆర్డర్ చేసుకోండి. కేకా? ఇది కేకా? మెత్తటి రసగుల్లా అయ్యా. డెలిషియస్ యూరోపియన్ cakes కంటే మంచి క్వాలిటీలో కేకులు ఎవరైనా అందిస్తే వాళ్ళకి లైఫ్ టైం సెటిల్మెంట్ రా. డెలిషియస్ యూరోపియన్ cakes అంటారా బాబు.